పేస్ట్ చేస్తున్నా.
ఇది జస్ట్ మూసి పెట్టాలా?
నా చిన్న యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంద్ర నాయన అసలు యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన చికెన్ పచ్చడి, ఫిష్ పచ్చడి ఇదే కనిపిస్తున్నాయి. ఈ రోజు అయితే మా పిన్ని కూడా చికెన్ పచ్చడి అండ్ మటన్ పచ్చడి కొద్ది కొద్దిగా టేస్ట్ కోసం చేస్తుంది. ఎట్లా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఆ ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు చికెన్ని బాగా శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు మ్యారినేషన్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిలో కొద్దిగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏమేమి కావాలో చూద్దాము. ముందు మనము చికెన్ ని బాగా ఉడికించుకోవాలి. దీనిలోకి మసాలాలు కూడా కావాలి. ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేయడానికంటే ముందు చికెన్ ఉడికించుకుందాము. ఇది ఇది ఉడికేలోపు మనం మసాలా తయారు చేసుకోవచ్చు. ఆ చికెన్ లో అసలు వాటర్ ఎంత కూడా ఉండొద్దు, పోయేంత వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలి నూనెలో. ఇప్పుడు చికెన్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. అర్ధ కిలోకి ఎన్ని? పావు కిలో అయితే ఫోర్ తీసుకోవాలి, అర్ధ కిలో అయితే ఎయిట్. లవంగాలు, ఒక పువ్వు, దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని గసాలు, ఒక స్పూన్ ఆవాలు. ఆవాలు ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే చేదవుతుంది కాబట్టి. మేము తీసుకున్న చికెన్ క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ కాబట్టి వన్ స్పూన్ మాత్రమే మా పిన్ని ఇస్తుంది, చూసుకోండి మరి. రెండు స్పూన్ల ధనియాలు, మెంతులు సగం స్పూన్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏమైంది పిన్ని మెంతులు
ఏమి సేర్ అవుతాయి కదా,
చేదవుతుందా?
సేర్ అవుతుంది. మళ్ళీ చట్నీ పాడైతే కష్టం.
ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. చాలు, మిక్సీకి వేయచ్చు కదా.
ఏంటే ఇది రోట్లకు బాగుంటుంది.
నీకు ఎంత ఓపిక పిన్ని అసలు. సో చూసిండ్రు కదా, మసాలాలన్నీ ఈ విధంగా దూరగా వేయించుకొని మెత్తగా నూరుకోవాలి. ఆ రోటిలో అయినా నూరుకోవచ్చు, లేకపోయినా మిక్సీలో కూడా మెత్తగా పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. సో మా పిన్ని ఏంటంటే రోటిలో నూరితే ఆ టేస్ట్ వేరే ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తుంది. మసాలా రెడీ అయ్యేలోపు చికెన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే
చికెన్ ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక పావు లీటర్ అంత నూనె తీసుకొని ఎర్రగా అయ్యే వరకు, ముక్కలన్నీ ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని సిమ్ మీద పెట్టుకొని చేయాలి. మనము తొందరగా అయిపోవాలని స్టవ్ని పెద్దగా పెట్టుకొని చేసినాం అనుకో ముక్క సరిగ్గా ఉడకదు. చికెన్ ఫస్టే రబ్బర్ లాగా ఉంటుంది, ఇంకా ఉడకలేదు అనుకోండి ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి స్టవ్ని మాత్రం సిమ్ మీద పెట్టుకొని చేయాలి. రెడ్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. సో చూసిండ్రు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. అండ్ మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. అండ్ మీరు ఫైనల్గా తీసేటప్పుడు ఒకసారి టెస్ట్ చేయండి ఉడికిందా లేదా పీస్ అని. సో అప్పుడు మాత్రమే తీయండి. చిన్న చిన్న ఆలు చిప్స్ లాగానే అనిపిస్తున్నాయి ఇట్లా చూస్తుంటే.
చూస్తుంటేనే నాకు నీళ్ళు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
చూసిండ్రు కదా ఎంత డ్రై అయిపోవాలి.
అసలు
మెయిన్గా ఈ పచ్చళ్ళల్లో ఏంటంటే అసలు నీరు ఉండకూడదు. నీరు లేకుండా ఈ విధంగా ఎర్రగా మనం వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లయితే ఎక్కువ కాలం పచ్చడి నిల్వ ఉంటుంది.
మనము
చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఒక రెండు స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అండ్ సపరేట్గా మళ్ళీ ఎల్లిపాయలు కూడా ఒక ఫైవ్ వరకు తీసుకోవాలి. వీటిని ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి.
ఒక
ఇది మాడకుండా చూసుకోవాలి మంచిగా, పచ్చివాసన పోయేంత వరకు.
అల్లం వెల్లిపాయ పేస్టా?
అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత మనం ఇంతకుముందు చేసుకున్న మసాలా ఉంది కదా, అదొక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ కారము, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్
ఇవి కొద్దిగా వేగిన తర్వాత చికెన్ కూడా ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ని సిమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే స్టవ్ని మాత్రం చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి, లేకపోతే ముక్క మంచిగా ఉడకదు. చికెన్ పైన ఈ విధంగా నురుగ వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. ఈ నురుగ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మనకు చికెన్ రెడీ అయినట్లు, ఇది గుర్తుంచుకోండి. నా చికెన్ పచ్చడి లాస్ట్కి వచ్చేసింది. ఈ చికెన్ మొత్తం చల్లగా అయిన తర్వాత ఒక మూడు నిమ్మకాయలు, సైజ్ చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉంటే రెండు తీసుకోండి. నిమ్మకాయ రసం దీని మీద పిండాలి. ఈ నిమ్మకాయ పిండిన తర్వాత ఒకసారి మంచిగా కిందికి పైకి కలిపి జాడీలో పెట్టుకొని నిల్వ చేసుకోవాలి. అంతే, ఇంకా మన చికెన్ పచ్చడి రెడీ అయినట్లే.
టేస్ట్ చేస్తున్నా.
ఇది జస్ట్ మూసి పెట్టాలా?
నేను నేనైతే టేస్ట్ చేసిన, నిజంగా చాలా బాగా కుదిరింది. ఉప్పు కారం అంత పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఖచ్చితంగా మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి, ఖచ్చితంగా మంచిగా కుదురుతుంది.
మామిడికాయ తింటున్న ఫీలింగ్ వస్తుంది నాకైతే.
ఒకవేళ మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. అండ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి.
బాయ్. అందరు ఖచ్చితంగా ట్రై చేయండి. బాయ్.